తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి జయహో బీసీ కార్యక్రమంలో భాగంగా కదిరి నియోజకవర్గంలో తలుపుల మండలంలో ఈరోజు అనుకోకుండా రాత్రికి చెప్తే అప్పటికప్పుడు అనుకోని ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మండల తెలుగుదేశం పార్టీ నాయకులకి, అదేవిధంగా విచ్చేసినటువంటి తలుపుల మండల తెలుగుదేశం పార్టీ బీసీ సోదర సోదరీమణులకి, బీసీ సాధికార కమిటీ హిందూపూర్ పార్లమెంట్ అధ్యక్షులు సోదరుడు రంగయ్య గారికి, అదేవిధంగా సోదరులు పవన్ పవన్ కుమార్ రెడ్డి గారికి, పాత్రికేయ మిత్రులకి అందరికి కూడా పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, మనం బీసీ మీటింగ్ ఎందుకు పెట్టుకోవాలో ఫస్ట్ ఆలోచన చేసినారా? మనం ఇక్కడ చూస్తే మామూలుగా పవన్ ఎప్పుడు బీసీ మన మన తెలుగుదేశం మీటింగ్లకు వచ్చినాడు. తెలుగుదేశం పార్టీ మీటింగ్లో తెల్ల బట్టలు కనపడవు, కర్ర బట్టలే కనపడతాయి. ఎందుకంటే మాకు పేదల పార్టీ ఇది. ఈ పార్టీ పుట్టిందే పేదల కోసం, ఈ పార్టీ పుట్టిందే సమాజంలో అణగారిన వర్గాల కోసం, ఈ పార్టీ పుట్టిందే శ్రామికుల కోసం, ఈ పార్టీ పుట్టిందే అణిచివేతకు గురైనటువంటి కులాల కోసం, ఈ పార్టీ పుట్టిందే చేతి వృత్తుల్లో ఆధారపడేసి జీవితము అస్తవ్యస్తమైనటువంటి యువత కోసం, అస్తవ్యస్తం చేసుకున్నటువంటి వెనకబడిన కులాల కోసం, కుటుంబాల కోసం అనేది చరిత్ర చెబుతోంది. చంద్ర మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి గురించి ఆలోచన చేసుకుంటే మీరు ఒకసారి పెద్దలు కూడా ఉన్నారు దాదాపు ఇక్కడ.
అన్నా వెనక కనపడలే, మీరు కొంచెం ఎవరో కొంచెం
ఎనభై రెండుకు మునుపు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ కొత్తగా వస్తుంది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ. ఏం కొండాడన్న నీకు బాగా తెలుసు.
బాబు వెనక కనపడలే, కొంచెం పాయింట్ వెనక్కి కనపడలే.
కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు మామూలుగా ఇట్లా మీటింగులు పెట్టుకునేటువంటి పరిస్థితి లేదు. ఎన్టీ రామారావు రాకమునుపు ప్రజల్లోకి నాయకులు వచ్చేటువంటి పరిస్థితులు లేవు. కేవలము కొన్ని కులాలకు, కొన్ని కుటుంబాలకు మాత్రమే అవకాశం ఉన్నటువంటి రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు చేస్తూ వస్తూ వచ్చింది. అప్పట్లో సినిమాల్లో బాగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకొని సమాజాన్ని చూసినప్పుడు ఈ వెనుకబాటుతనం అనేది ఎక్కడుంది, వెనుకబడిన కులాలకు ఎక్కడ అన్యాయం జరుగుతుందని ఆలోచన చేసినటువంటి ఎక్కడ అన్యాయం జరుగుతుందని ఆలోచనలో నుంచి పుట్టిండేదే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. పార్టీ స్థాపించిన తర్వాత చదువుకున్నటువంటి వెనుకబడిన కులాల వాళ్ళకి, మైనారిటీ వర్గాలకి అధికారం అందించాలా, రాజకీయ అధికారంలో భాగస్వాములు చేయాలా, తద్వారా వాళ్ళలో ఒక చైతన్యం రావాలా, ఆ కుటుంబంలో ఆలోచన విధానంలో మార్పు రావాలా, ఆలోచన విధానంలో మార్పుల ద్వారా వాళ్ళ జీవన విధానంలో మార్పు రావాలనే ఆలోచనతో మొదలుపెట్టిండేదే తెలుగుదేశం పార్టీ. వెనుకబడిన వర్గాల కోసం, అట్టడుగు వర్గాల కోసం స్థాపించింది తెలుగుదేశం పార్టీ. అది మన పార్టీ నేపథ్యం అనేది కూడా మీ అందరూ కూడా ఒకసారి గుర్తు తెచ్చుకోమంటాడు. మరి పార్టీ స్థాపించి నలభై సంవత్సరాలైంది. ఈ నలభై సంవత్సరాల కాలంలో అనేక రకాలైనటువంటి మార్పులు వస్తూ వస్తా ఉన్నాయి ప్రజల జీవితాల్లో కావచ్చు, సమాజంలో కావచ్చు. చదువుకున్నటువంటి పిల్లలు పెద్ద ఎత్తున వస్తూ ఉన్నారు. చదువుకున్నటువంటి పరిస్థితుల్లో మార్పు వచ్చింది. అదే రకమైనటువంటి సమాజంలో ఉన్నటువంటి ఆర్థికమైనటువంటి విధానాల్లో మార్పు వచ్చింది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత రాజకీయాలు చేయడంలో మార్పు వచ్చింది, రాజకీయ పార్టీల ఆలోచనలో మార్పు వచ్చింది, రాజకీయ పార్టీల్లో అధికారంలో భాగస్వామ్యులు కల్పించడంలో కూడా మార్పు వచ్చినటువంటి పరిస్థితులు ఎందుకు వచ్చినాయంటే కేవలం తెలుగుదేశం పార్టీ స్థాపించినందుకు మాత్రమే అనేది మనం అందరం కూడా గర్వపడాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందుకే ఈ తెలుగుదేశం పార్టీలో సభ్యులైనందుకు మనమందరూ కూడా గర్వపడాలని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. అది ఎప్పుడు కూడా మర్చిపోవద్దని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున మారినటువంటి పరిస్థితుల్లో కూడా మన నియోజకవర్గంలో అయితే ఇందాక వక్తలు చెప్తూ వస్తా ఉన్నారు, రాజకీయ పరిస్థితులు మారలేదు, మళ్ళీ మాట్లాడదాం. మొదటిగా గడిచిన ఎనభై మూడో సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు జరిగినటువంటి రాజకీయ నేపథ్యంలో మన జీవితాల్లో, ఈ వెనకబడిన వర్గాల జీవితాల్లో అంతో ఇంతో మార్పు తీసుకురాగలిగింది కేవలం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే అనేది వాస్తవమని సంఖ్యలు కూడా ఇందాక సోదరుడు సంఖ్యలతో సహా చెప్తూ వచ్చినాడు, అంకెలతో సహా చెప్తూ వచ్చినాడు. మన ఆలోచనలో కూడా అంతర్లీనంగా మనలో ఆ భావన ఉంది కాబట్టి ఈ రోజు కూడా తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నుగా ఏ వర్గాలు నిలుస్తున్నాయంటే వెనుకబడిన వర్గాలు మాత్రమే నిలబడుతున్నాయనేది వాస్తవం అని మనం అందరం కూడా గుర్తెరుగుతున్నాం. అది అంతర్లీనంగా మనలో ఉన్నటువంటి భావజాలం, మనం అనుభవిస్తున్నటువంటి తీపిదనం కూడా అని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజెప్తా ఉన్నాను. మీరు ఈరోజు ఒక్కసారి గమనిస్తే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఆయన ముఖ్యమంత్రిగా చేసినాడు, నాకు ఎడం పక్క మీ కుడి పక్క ఉన్నాడు, మన ముక్కు కిందే ఉన్నాడు, మనం కూతేస్తే కూతవేడు దూరంలో ఉన్నాడు. గడిచిన ఎన్నికల సందర్భంగా అప్పటి ఎమ్మెల్యే అభ్యర్థి పక్కనే ముఖ్యమంత్రి ఉంటే మన కష్టం వస్తే పిలిస్తే పలుకుతాడని చెబితే పాపం గొడ్డలు కొనుక్కొని పోయి బాబాయిని చంపినాడు. కానీ మనకు పలికిన దాఖలాలు లేవు. కేవలం గొడ్డలు కొనుక్కొని ఆ గొడ్డల మీద వచ్చినటువంటి ఆదాయం మాత్రం కదిరికి వచ్చింది. ఇంతవరకు ఆయన మనకు వచ్చిన ఆదాయ మార్గం ఏమీ లేదు. ఆ నింద మాత్రము ఇప్పటికి కూడా కదిరి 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 అని గొడ్డలు అంటానే వాళ్ళ హత్య కేసు వస్తానే ఎవరిదే అంటే ఆ గొడ్డలు కదిరిలో కొనుక్కున్నారంటప్ప అంటారు. ఆ చెడ్డ పేరు మనకు మోపించినాడు. ఇది వాస్తవమా కాదా?
మనము ఎప్పుడు కూడా తలుపుల మండలం గురించి ఒకసారి ఆలోచన చేసుకోండి. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నటువంటి మండలం ఇది. కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో మన ఎన్నికల్లో వేరే రకమైనటువంటి ఫలితాలు వచ్చి ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి గురించే మాట్లాడుతున్నాడు. ముఖ్యమంత్రి అయినాడు, గొడ్డల కథ వచ్చేసింది. ముఖ్యమంత్రి కాకమునుపు సోషల్ ఇంజనీరింగ్ పేరు మీద ఒక పార్లమెంట్ సభ్యుడు మన దగ్గర ఇన్స్పెక్టర్ ఉన్నాడు. అప్పట్లో మనకు ఒక రాదా ఇద్దరు కృష్ణులు వ్యవహారం ఉండింది. ఆ ఇన్స్పెక్టర్ ఉత్త దొంగ ముండా కొడుకు అని చెప్పితే నేను రానిలే. నేను రాకి రానికుండా పోతే రెండో కృష్ణుడు వస్తానే వెనకదారుల దొడ్డిదారులు వచ్చేసినాడు ఆయన. దొడ్డిదారులు వచ్చిన తర్వాత ఎస్పీ గారు, ఏంది ప్రసాద్ గారు మీకు ఎవరు దొరకలేదా, ఇంత దరిద్రుని వేసుకుంటున్నారు మీరు సిఐగా అంటే, మా కర్మయ్య స్వామి నేను ఎలక్షన్ పోగొట్టి మా ఊరిని అన్యాయం చేస్తాడా అన్నా. తీరా చూస్తే మన ఊరిని కాదు అన్యాయం చేసింది, మన తెలుగు వాళ్ళందరినీ అన్యాయం చేసినాడు ఈ బ్యాటింగ్ బాబా. ప్రపంచంలో ఎవరికి కూడా ఇంత పేరు ప్రఖ్యాతులు వచ్చిండవు అనేది కాలంలో రాత్రికి రాత్రి అంత పేరు ప్రఖ్యాతులు సంపాదించేసి ఆయన బట్టలు ఇప్పుకొని. ఇది జగన్మోహన్ రెడ్డి గారి సోషల్ ఇంజనీరింగ్. ఇటువంటి వ్యక్తులకు అవకాశం కల్పిస్తా ఉన్నాడు. మాకు ఇంకా అప్పటికి పెద్ద వయసు కూడా లేదు. ఆ రోజున ఏ పరిస్థితులు అయితే ఉన్నాయో వన్ సైడ్గా ఒక క్యాండిడేట్ గెలిపించాలా, తెలుగుదేశం పార్టీని గెలిపించాలనే ఆలోచన మళ్ళీ కదిరి నియోజకవర్గంలో దాదాపు తొంభై నాలుగు తర్వాత అంటే ముప్పై ఏళ్ళ తర్వాత ఆ వాతావరణం ఈ సందర్భంగా కనపడుతుంది. ఇది వాస్తవము. అందులో భాగంగానే ఇప్పుడు తలుపుల మండలమే చూద్దాం. రాత్రి చెప్తే మామూలుగా మా ముబారక్ మీటింగ్ పెట్టమంటే ముక్కి ములిగి వారం రోజులు ఇబ్బంది పడేసి ఒక సత్రంలో పెట్టేవాడు. అటు తీసిపోయి మమ్మల్ని వద్దా ఆడంటే ఆడ ఇరికిచ్చేవాడు. ఈరోజు రాత్రి పెట్టంటే అరిస్తే కూడా నాలుగు వందల ఐదు వందల మంది అయితే ఓ రోజులో చేయగలిగినాడంటే ప్రజల్లో కార్యకర్తల్లో ఎంత మార్పు కోరుకుంటున్నారో ఈ మీటింగే. బహుశా చిన్న మీటింగ్ అయి ఉండొచ్చు, కర్రపట్ల మీటింగ్ అయి ఉండొచ్చు, కానీ ఇది ఒక కర్ర సందేశమే వాళ్ళకి అవుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాదు, ఈ రోజున ఈ వేదిక మీద నుంచి తీర్మానాలు చేస్తున్నాం. వెనుకబడిన వర్గాల వాళ్ళ కోసం చెప్తున్నాం. వెనుకబడిన వర్గాలకు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అండదండలుగానే ఉంటూ వస్తూ ఉంది. తెలుగుదేశం పార్టీ వెనుకబడిన వర్గాల వాళ్ళకి ఎప్పుడు కూడా రాజకీయ ప్రాధాన్యత కల్పిస్తూనే వస్తూ ఉంది. వెనుకబడిన వర్గాల వాళ్లకు ఆర్థిక అసమానతలు తొలగే విధంగా వాళ్ళ జీవితాల్లో మార్పులు తెచ్చే విధంగానే ప్రణాళికలు రూపొందించుకుంటూ, పథకాలు రూపొందించుకుంటూ వాళ్ళకి అన్ని రకాలుగా ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో కూడా చేదోడు వాదోడుగా ఉన్న ఉన్నటువంటి పరిస్థితుల్లోనే ప్రభుత్వాన్ని కొనసాగించింది. మళ్ళీ వాళ్ళ జీవితాల్లో మార్పులు తెచ్చే విధంగానే భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ ఉండాలని మనస్ఫూర్తిగా మేము కూడా కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ఆ రకంగా మా అధినాయకుని ఆలోచన మేరకు ఇంకా ఏమైనా మా వరకు మేము చూస్తున్నాం క్షేత్రస్థాయిలో కష్టాలు.
ఇందాక చెప్పిన భయం, కూర్చోవాలంటే భయం, లేయాలంటే భయం, అన్నం తినాలంటే భయం, పక్కనతో మాట్లాడాలంటే భయం, ఎన్నికల సమయంలో మన ఓటు వేసుకోవాలంటే కూడా భయపడేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వీళ్ళ ఆలోచన విధానంలో మార్పు రావాలంటే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లే కాదు, నైపుణ్య శిక్షణాభివృద్ధి కేంద్రాలే కాదు, మా వ్యక్తిత్వ వికాస కేంద్రాలు కూడా అవసరం అని చెప్పేసి మా అధినేత చంద్రబాబు నాయుడు దగ్గర నేను ప్రస్తావించడం కూడా జరిగింది. మేనిఫెస్టోలో కూడా బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్కి పర్సనాలిటీ డెవలప్మెంట్ సెంటర్స్ కూడా కంపల్సరీగా ప్రతి కాలేజీలో, ప్రతి విద్యా సంస్థలో పెట్టాలని చెప్పేసి కూడా అడగడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. కూడా మన బిడ్డలైనా మనకంటే మెరుగ్గా ఆలోచన చేసేటువంటి పరిస్థితి లేకపోతారు. చదువుతో పాటు ఆలోచన విధానంలో మార్పు వచ్చినప్పుడే మన జీవితాల్లో మార్పు వస్తుందని బలంగా నమ్మేటువంటి వ్యక్తిని నేను కాబట్టి ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని నేను రూపొందించినాను. అంతేకాదు, ఈ రోజున బీసీ కాలనీ వాళ్ళ గురించి కూడా చెప్తాను. బండ్లపల్లి బీసీ కాలనీ వాళ్ళు మమ్మల్ని రెండు సార్లు అడిగినారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతోంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన ఆరు నెలల లోపునే ఖచ్చితంగా వాళ్ళకి రీహాబిలిటేషన్ కూడా ఏర్పాటు చేస్తాం, పునర్వాసం ఏర్పాటు చేస్తాం, వాళ్ళు కోరిన చోటనే స్థలం కూడా కేటాయించి వాళ్ళకి ఇండ్లు కూడా కేటాయించి మమ్మల్ని ఆదుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నాం. ఈ బేసీ బి జయహో బీసీ కార్యక్రమంలో ఈ వేదిక మీద నుంచి, జయహో బీసీ వేదిక మీద నుంచి వాళ్ళకి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర పార్టీ కాదు, నియోజకవర్గ పార్టీ కాదు, రాష్ట్ర పార్టీ నుంచి కూడా ఈ హామీ మేము ఇస్తాము మా మా నాయకుడి తరపున అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదే కాకుండా ఏదైతే గత ప్రభు గత ఎన్నికల సమయంలో అప్పటి అభ్యర్థి చెప్పినాడో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి చెరువుకు నీళ్లు ఇస్తామని చెప్పేసి ఇచ్చేసినామంటున్నారు. ఎక్కడిచ్చినారో తెలియదు, ఏం లేదు. ఇప్పుడు ఆ చెరువులో నీళ్లున్నాయా? మరి చెంబులో నీళ్ళు లేకుండా దీనికి ఇడిసే సోసం ఆయన్ని ఆకులు ఆలంలో నమ్ముకుంటాడు. ఆయన చేయాల్సింది అదే. ఇప్పుడు ఆ రోజు హామీ ఇచ్చినవా చెరువుల్లో నీళ్ళు ఇచ్చేసినామని, ఇప్పుడు నీళ్లు ఉన్నాయని కూడా చెప్తాడో, అదే దాంట్లో నువ్వేందో కడుక్కొని వచ్చేయని చెప్పేసి ఇడిసే సోసం ఆయన ఆడ పోయేసి ఆ పని చేస్తాం ఆయన. మరి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన ఆరు నెలల లోపే ఈ ఈ మండలంలోనే కాదు, ఈ నియోజకవర్గంలో అన్ని చెరువులకి, గతంలో కూడా గాండ్లపేట మండలంలో అది గ్రావిటీ మీద రన్ అవ్వదు, అక్కడ కూడా లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మేము చెరువులు నింపేటువంటి మొబైల్ లిఫ్ట్ అయినా వాడైనా చెరువులు నింపేటువంటి కార్యక్రమం కూడా చేపడతామని చెప్పేసి చెప్పినాం. ఖచ్చితంగా చేసి చూపిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మమ్మల్ని పదే పదే ప్రశ్నించినటువంటి అధికార పార్టీ వాళ్ళకి చెప్తున్నాం, ఒక్క చెరువుకైనా నీళ్ళు ఇచ్చినామని. నీ మొహం మండ, మేము ఇచ్చినటువంటి చెరువులోనే నువ్వు దిగి ప్యాంటు తడిపించుకొని జలదీక్ష చేసినవరా ముట్టాలని చెప్పేసి ఆయనకి చెప్తాను.
ఆయనేమి ఏ నీళ్ళలో తడిచినాడో కాదు, మేము ఇచ్చిన నీళ్ళలోనే తడిచిండేది ఆయన. మేము ఇచ్చిన నీళ్ళ చెరువులోనే తడిచినాడు ఆయన. మరి ఏ నీ చెరువులో తడిచినాడు అనుకున్నాడేమో తిక్కముండవాడుకు, అర్థం కాదు ఆయనతో. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా మాటిస్తా ఉన్నాం, ప్రతి చెరువు ఏదైతే ఆ రోజుల్లో ఇంకా వీళ్ళకి తెలియని అంశాలు చెప్తాను. క్యాస్కేడింగ్ ఆఫ్ ట్యాంక్స్ జరిగింది. క్యాస్కేడింగ్ ఆఫ్ ట్యాంక్స్ అంటే గొలుసు కట్టు చెరువుల నిర్మాణం జరిగింది కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే. అన్ని చెరువులకు కూడా గొలుసు కట్టు చెరువుల కింద చేసినాం. చెరువులన్నింటిలో కూడా పుడికి తీసింది తెలుగుదేశం పార్టీనా కాదా మీరు చెప్పండి. ప్రభుత్వంతో సమానంగా మేము కూడా అప్పట్లో మండల పార్టీ కన్వీనర్ ఉన్నటువంటి రామకృష్ణారెడ్డి గారితో కలిసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా బట్రేపల్లి చెరువు కూడా ఈరోజు నీళ్లు నిలుస్తాయంటే మేం చేసిన పని అని చెప్పి కూడా గర్వంగా చెప్తాను. అది ప్రభుత్వం చేసిన దానికంటే మా వంతు భాగస్వామ్యమే ఎక్కువ ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. దాని కింద వరి పంటలుగా చూసినప్పుడల్లా మా బిడ్డలు అనుకున్నట్టు మా బిడ్డలు చూసినంత సంతోషం మాకు కలుగుతుందంటే కష్టం చేసినాం కాబట్టి మాకు ఆ సుఖం కూడా దక్కుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అబద్ధాలు చెప్పి అవసరాలు గడుపుకొని మళ్ళీ అబద్ధాల జీవితం బతికేటువంటి బతుకు మాకు అవసరం లేదు. అందుకే స్థిరంగా ఇరవై ఏళ్ళు ఎన్ని రకాలైనటువంటి ఆటుపోట్లు వచ్చినా, ఎన్ని రకాలైనటువంటి కష్టాలు వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పోలేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆదరించినటువంటి కందికుంట ప్రసాద్ కూడా పార్టీ ఇచ్చి పెట్టుకోవాలా, మిమ్మల్ని ఇచ్చి పెట్టుకోవాలా, నియోజకవర్గం ఇచ్చి పెట్టుకోలేదని చెప్పే సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజున ఈ బీసీ జయహో బీసీ కార్యక్రమంలో మా వంతు తీర్మానంగా ఏదైతే బండ్లపల్లి గ్రామం ఉందో ఆ బీసీ కాలనీకి రీహాబిలిటేషన్ సెంటర్ కల్పించాలని చెప్పేసి తీర్మానం చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాను మా నాయకునికి. అదే రకంగా ఏదైతే చేతి వృత్తుల వాళ్ళు ఉన్నారో ఈ రోజున బీసీ కార్పొరేషన్ ద్వారా రుణాలు ఇవ్వడం అనేది మానేసినారు. బీసీ బీసీ హాస్టల్స్లో అరకొర వసతులే ఉంటాండాయి, తిండి కూడా సరిగ్గా లేనటువంటి పరిస్థితులు, వసతులు లేనటువంటి పరిస్థితి. అదే రకంగా చేనేత రంగానికి ఏ రకంగానూ ఆదరించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎక్కడా బ్యాంకులో రుణ సౌకర్యం వచ్చేటువంటి పరిస్థితి లేదు. నేతన్న నేస్తం పేరు మీద ఒక మోసపూరితమైనటువంటి ప్రక్రియ జరుగుతుంది. ఏదో కంటి తుడుపు చెరుకు కింద వంద మంది ఉంటే నలుగురికో ఐదుగురికో ఇచ్చేసి నేతన్న నేస్తం ఇచ్చేసినామని చెప్పేటువంటి పరిస్థితి ఉంది. ఆదరణ పనిముట్ల కార్యక్రమం అనేది పూర్తిగా నిలిచిపోయింది. ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మళ్ళీ కొనసాగుతాయని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ వచ్చే ఎన్నికల్లో తొందరలోనే ఎన్నికలు రాబోతున్నాయి. ఇందాక చెప్తూ వస్తున్నారు, ఒక ఆయన పెళ్లిళ్ళ కథ చెప్పినాడు, పెళ్లిళ్ళ పేరయ్య కథ చెప్పినాడు. ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే వాళ్ళ ఆలోచన చెప్తాను. ఈరోజు ఉదయం కూడా ఒక ఆయన చెప్తున్నాడు, నేను కానీ ఒక ఈల కానీ వేస్తే రాత్రి రాత్రి ఓట్లు మారిపోతాయంట. అంత మంత్రాలు ఏమున్నాయో మాయలు ఏమున్నాయో ఆయనకే తెలియాలి. మరి ఈసారి ఈలేమనే చెప్తాను, ఒకసారి కాదు వంద సార్లు ఈలేమో కూడా పోయినసారి వచ్చిన మెజార్టీ మీద ఒక ఓటు ఎక్కువ తెచ్చుకునే పోతాం ఈ మండలంలో అని చెప్పేసి కూడా ఆయనకి ఛాలెంజ్ ఇస్తాను. తలుపుల మండలంలో మీకు నమ్మకం ఉందో లేదో కానీ మా నమ్మకాన్ని చెప్తాను, పోయినసారి మెజార్టీ మీద ఒక ఓటైనా ఎక్కువ తీసుకుని పోతాం. ఇది మీకు ఈ వేదిక మీద నుంచి ఇస్తున్నటువంటి సవాల్ అని చెప్పేసి కూడా తెలియజెప్పుకుంటూ ఈ రోజున అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
అంతటికి ఒకటే మంది అన్నట్టు అమ్మఒడి. ఈ అమ్మఒడి ఎంతమందికి ఇస్తాడో, నాయన బుడ్డి ఎంతమందికి దాపుతానాడో, ఆయన మద్యం వ్యాపారం చేసుకొని చితికిపోయినటువంటి బతుకుల్ని ఎంతవరకు చితికేస్తానాడో మళ్ళీ ఒకసారి ఆలోచన చేసుకోమంటాను. మరి ఇన్ని రకాలుగా అన్ని రక వెనకబడిన వర్గాల వాళ్ళని అన్ని రకాలుగా దగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాల్సినటువంటి సమయం ఆసన్నమైందని చెప్పేసి వెనకబడిన వర్గాల వాళ్ళు మరీ ఆలోచన చేసుకోమంటున్నారు. మైనారిటీ వర్గాల్లో కూడా వెనకబడిన వర్గాల వాళ్ళు ఉన్నారు, బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా ఆలోచన చేసుకోమంటున్నారు. మళ్ళీ పేదల ప్రభుత్వం రావాలంటే, మళ్ళీ పేదల అవకాశాలు మెరుగుపడాలంటే, పేదల జీవితాల్లో మార్పు రావాలంటే, పేద విద్యార్థుల జీవితాల్లో మార్పు రావాలంటే, పేద నిరుద్యోగ యువత జీవితంలో మార్పు రావాలన్నా, వెనుకబడిన వర్గాల వాళ్ళ ఇళ్లలో వెలుగు రావాలన్నా, వెనుకబడిన వర్గాలకు చెందినటువంటి విద్యార్థుల జీవితాల్లో వెలుగు రావాలన్నా, వెనుకబడిన వర్గాల నిరుద్యోగ యువత జీవితంలో మార్పు రావాలన్నా, జాబ్ క్యాలెండర్ రావాలన్నా, ఎవరు రావాలంటే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాల్సినటువంటి అవసరం ఉందా లేదా ఒక్కసారి ఆలోచన చేసుకోమంటాడు అందరినీ కూడా. అన్ని వర్గాలను మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆయన కుటుంబానికి మాత్రము పాపం ఇంకా తలుపులకి ఇంకా బాగా తెలుసు ఆయన నేపథ్యం. ఎంతమంది పిల్లలు జగన్మోహన్ రెడ్డికి? గట్టి చెప్పాలా? ఇద్దరు కూతుర్లు. ఎక్కడన్నా ఉండి ఇద్దరు కూతుర్లు ఉన్నారు. ఎంత తింటాడు ఆయన? అంతే కదా, కడుపు నిండుతుంది. కండ్లు కండ్లు నిండడంలే ఆయనకి, ఆయనకు రోగం ఉంది, చూసినంత కావాలంటాడు ఇట్లా. ఆ రోగం ఉండే వ్యక్తి సమాజానికి చేటు. మనమందరం ఆలోచన చేసుకోండి, అంత రోగం ఉండే వ్యక్తి సమాజానికి చేటైనటువంటి వ్యక్తిని మన మీద పెత్తనం చేసేటువంటి అవకాశం మళ్ళీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందా లేదా ఒక్కసారి ఆలోచన చేసుకోమంటుండ. అంతేకాదు, ఈ మండలంలో కూడా హంద్రీ నీవా సుజల స్రవంతి పేరు మీద నీళ్లు తీసుకొస్తే ఒక టనెల్ పెండింగ్ ఉంటే నీళ్లు ఇచ్చేసినామంటారు ఒక అబద్ధాలు ఆయన. నిజంగా నీళ్ళు ఇచ్చినాడు ఇక్కడ? నిగ్గిళ్ళలో అయితే పాపం వరదలు వస్తే ఆ కాలువను కొట్టేసి నిగ్గిడి బీసీ కాలనీని ముంచేసినటువంటి పరిస్థితి. ఈరోజు బండ్లపల్లి బండ్లపల్లి పంచాయతీలో ఈ రోజున ఆ బండ్లపల్లి బీసీ కాలనీ మునిగిపోయినటువంటి పరిస్థితి. వాళ్ళు ఒకటికి రెండు సార్లు మమ్మల్ని ఈ గ్రా ఈ ఈ మండలంలో పర్యటించినప్పుడు పదే పదే పలుమార్లు అడుగుతానే కూడా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లేదు. సెంటు భూమి ఇచ్చినా సెంటు భూమి ఇచ్చినా ఇల్లు కట్టించినా అని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు. నిజంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధికి కావచ్చు, జగన్మోహన్ రెడ్డికి కావచ్చు, వస్తున్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి పక్కన నుంచి ఎగేసుకొని వస్తున్నాడు. అక్కడ ఏమి చేయలేదని కుప్పంలో నిలేస్తే ఇక్కడేమో నేను పలాతును అనుకొని ఇక్కడికి వచ్చేస్తాడు ఆయన. ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, కళ్ళ ముందు జరుగుతున్నటువంటి కాఠిన్యాన్ని అరికట్టాల్సినటువంటి అవసరం మీ మీకు ఉందా లేదా, ఈ నియోజకవర్గ ప్రజలకు సమాధానం చెప్పి మరీ రమ్మని చెప్పేసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని కోరుతున్నాం, మంత్రివర్యులు గారిని కోరుతున్నాం. మామూలుగా జగన్మోహన్ రెడ్డికి మతిపోయింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పెద్ద ట్రబుల్ షూటర్ అనుకొని ఆయన ఆలోచిస్తున్నాడు. ఆయన ట్రబుల్ షూటర్ కాదు, ట్రబుల్ మాంగర్. ఇన్ని రకాలైనటువంటి ఇప్పుడు పారాషూట్లో ఒక నాయకుడు ఇచ్చి ఇక్కడ దిగిరాడన్నా కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రోద్బలంతోనే ఆయన ఇక్కడ అభ్యర్థి కాగలిగినాడు. కానీ ప్రజలు తెలుగుదే వైసీపీ కార్యకర్తలు కోరితే మాత్రం ఆయన నాయకుడు అవ్వాల. ఈ రోజున వైసీపీ కార్యకర్తల్లో ఉండే బాధ కూడా అదే. ఈ రోజున మళ్ళీ వాళ్ళ ఆలోచన ఒకటే ఉంది, పదే పదే చెప్తారు మన వాళ్ళకి. మన బీసీలకు ఉన్నది ఏంటంటే భయం, ఏమవుతుందో అని భయం, మాట్లాడాలంటే భయం, ప్రశ్నించాలంటే భయం, బతకాలంటే భయం, బిడ్డలేమన్నా చదువుకోరంటే భయం, చదివించాలంటే కూడా భయం, వాళ్ళు ఉద్యోగం చేస్తారంటే భయం, ఉద్యోగం దొరకకపోతే కూడా భయం. నిరంతరం భయంతో బతికే బతుకులు వెనుకబడిన వర్గాల వాళ్ళది. ఈ భయాన్ని దూరం పెట్టుకోండి, బాధ్యతగా ఆలోచన చేయండి. మన అవకాశం ఉండేది ఎన్నికలప్పుడు మాత్రమే. మనకు ఐదు సంవత్సరాల పాటు మన జీవితాల్లో మార్పు వచ్చే విధంగా ఓటేసేటప్పుడు బాధ్యతగా ఆలోచన చేయమని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఈ రోజున పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పదే పదే అన్ని ఇళ్ళకు వస్తాడంట ఆయన. నిజంగా ఒక రాష్ట్ర మంత్రివర్యులు వస్తే మేము కూడా ఆహ్వానిస్తాం, మంచి జరుగుతుందంటే ఆహ్వానిస్తాం. ఆయన మంచికి రావడం లే అంట. ఆ కుప్పంలో ఇరవై కోట్లు బిల్లు ఇవ్వాల్సి ఉంటే వాళ్ళు నిలేస్తా అంటే కూడా ఆడ సమాధానం చెప్పలేడు. కుప్పంతో సహా why not one seventy five అంటాడు మళ్ళీ ఈయన. మొదట ఇరవై కోట్లు లెక్క కట్టేసి మళ్ళీ వన్ సెవెంటీ వన్ ఆయన స్వామి నువ్వు నువ్వు మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసి కదిరి కూడా పుంగనూరు మాదిరినే చేస్తాడంటే ఈయన. అంటే పుంగనూరులో దౌర్జన్యాలు ఎవరైనా నాయకుడు రాజకీయాలు చేస్తే వాళ్ళ ఇళ్ళలో పోయేసి దౌర్జన్యం చేస్తాడు. పుంగనూరులో జరుగుతుందేమో కానీ కదిరిలో జరగనీయం, బట్టలు కూడా తీస్తాం. పుంగనూరు రాజకీయాలు కదిరిలో చెల్లదు, నీ పుంగనూరు దౌర్జన్యాలు ఇక్కడ జరగవమ్మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఇక్కడ నువ్వు ఇళ్ళ మీదకి పోతే నీ ఇంట్లోకి దూరి మళ్ళీ నీ బెడ్రూమ్లోకి వచ్చేటువంటి దమ్ముండే వాళ్ళం మేము, అది గుర్తుపెట్టుకోమంటాను మేము. ఎక్కడ కూడా తగ్గేది ఉండదు మళ్ళీ. అది కూడా ఇక్కడ బెడ్రూమ్లోకి రామ్, పుంగనూరు బెడ్రూమ్లోకి వస్తాం మళ్ళీ దొరపడతామని కూడా చెప్తాను. అంత ఈ ఆషామాషిగా ఏమనుకుంటున్నాడేమో. పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నువ్వు రాజకీయాలు అక్కడ చేసుకుంటే బాగుంటుంది, ఇక్కడ వచ్చి తగుదనమ్మా అని చెప్పేసి మీ పార్టీ కార్యకర్తలు కూడా మనసు పడలేనటువంటి వ్యక్తిని, మనసులో లేనటువంటి వ్యక్తిని బలవంతంగా రుద్దితే అది నీ దరిద్రము, మీ ముఖ్యమంత్రి దరిద్రము. కదిరి నియోజకవర్గ ప్రజలకు మాత్రం ఈ దరిద్రం పట్టలేదనేది వాస్తవం అని కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి తెలియజెప్తా ఉన్నాను. అందులో భాగంగానే ఈ నియోజకవర్గంలో మేము చిన్నపిల్లలప్పుడు జొన్నా సూర్యనారాయణ ఎలక్షన్ చేసినాడు. మాకు ఇంకా అప్పటికి పెద్ద వయసు కూడా లేదు. ఆ రోజున ఏ పరిస్థితులు అయితే ఉన్నాయో వన్ సైడ్గా ఒక క్యాండిడేట్ని గెలిపించాలా, తెలుగుదేశం పార్టీని గెలిపించాలనే ఆలోచన మళ్ళీ కదిరి నియోజకవర్గంలో దాదాపు తొంభై నాలుగు తర్వాత అంటే ముప్పై ఏళ్ళ తర్వాత ఆ వాతావరణం ఈ సందర్భంగా కనపడతాంది. ఇది వాస్తవము. అందులో భాగంగానే ఇప్పుడు తలుపుల మండలమే చూద్దాం. రాత్రి చెప్తే మామూలుగా మా ముబారక్ మీటింగ్ పెట్టమంటే ముక్కి ములిగి వారం రోజులు ఇబ్బంది పడేసి ఒక సత్రంలో పెట్టేవాడు. అటు తీసిపోయి మమ్మల్ని వద్దా ఆడంటే ఆడ ఇరికిచ్చేవాడు. ఈరోజు రాత్రి పెట్టంటే అరిస్తే కూడా నాలుగు వందల ఐదు వందల మంది అయితే ఓ రోజులో చేయగలిగినాడంటే ప్రజల్లో కార్యకర్తల్లో ఎంత మార్పు కోరుకుంటున్నారో ఈ మీటింగే. బహుశా చిన్న ఒక అంటాడు, గంట అని ఒక ఆయన అంటాడు. ఇటువంటి వాళ్లకు అవకాశం కల్పించేసి సోషల్ ఇంజనీరింగ్ అంటాడు. ఇటువంటి వాళ్ళకు అవకాశం ఎందుకు కల్పించినాడంటే అహంకారపూరితమైనటువంటి భావనతో కల్పించినటువంటి పరిస్థితులు. నేను ఉండి పెట్టినా కుక్కను పెట్టినా గెలుస్తాయనే ఆలోచన. ఈ రోజు కూడా ఈ నియోజకవర్గంలో కూడా పార్టీకి సంబంధం లేనటువంటి వ్యక్తిని, ఈ సమాజానికి సంబంధం లేనటువంటి వ్యక్తిని, ఈ నియోజకవర్గానికి ఏమాత్రం సంబంధం లేనటువంటి వ్యక్తిని తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు నెత్తిన పెడతాడంటే జగన్మోహన్ రెడ్డి అహంకారపూరితమైనటువంటి ధోరణిని అందరూ కూడా తెలియజెప్పండి ప్రజలకు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాదు, వెనుకబడిన వర్గాలకు కుచ్చుటోపి పెడతానే వస్తాడు సోషల్ ఇంజనీరింగ్ పేరు మీద. మళ్ళీ ఈ రోజున నేను మారుస్తున్నటువంటి సీట్లన్నీ కూడా బీసీలని అక్కను చేర్చుకుంటా అని చెప్పేసి ఈ రోజున ఆయన చేస్తా అనేది గడిచిన నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఏం చేసినాడంటే అన్ని కులాలకు ఒక కార్పొరేషన్ ఇచ్చేసినాడు. ఒక కార్పొరేషన్ ఇచ్చేసి ఆయన ఆఫీస్ ఎక్కడుందో తెలీదు, ఆఫీస్లో కుర్చీ ఉందో తెలీదు, టేబుల్ ఉందో తెలీదు, వాళ్ళకి జీతం వస్తుందో లేదో తెలీదు, వాళ్ళకి విధులు ఏందో తెలీదు, నిధులు ఏందో తెలీదు. ఏమంటే వెనుకబడిన వర్గాల వల్ల కార్పొరేషన్ ఇచ్చిన అని చెప్పేసి. మనకు స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే స్థానిక సంస్థల్లో రాజకీయాల్లో భాగస్వాములు కావాలా వెనుకబడిన వర్గాల వాళ్ళని కల్పించినటువంటి రిజర్వేషన్లో కూడా పది శాతం కోత కోసినటువంటి కోత విధించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డికి మాత్రమే దక్కుతుందనేది కూడా వాస్తవం అని మీరు అందరూ గమనించుకోవాలి. అంటే మన పట్ల ఆయనకున్నటువంటి ఆలోచన విధానాన్ని తెలియజెప్తుంది ఇది. అంతేకాదు, ఎవరైనా కూడా సర్పంచులు గెలిచి ఉంటే వాళ్ళకి ఏదైనా కూడా విధులు నిధులు వచ్చింటే ఆ నిధుల్ని కూడా దారి మళ్లించేసి రిజర్వేషన్ కేటగిరీలో ఎస్సీలు ఉంటారు, ఎస్టీలు ఉంటారు, సోదరుడు దేవేంద్ర కూడా ఉన్నాడు ఇక్కడ ఎస్టీ సర్పంచ్గా, వాళ్ళకు వచ్చిండే డబ్బులు కూడా దారి మళ్లించి వాళ్ళ కేవలము ఉత్సవ విగ్రహాలుగా మిగిల్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానాన్ని వెనుకబడిన వర్గాల వాళ్ళు, ఎస్సీ ఎస్టీ వర్గాల వాళ్ళు, మైనారిటీలు ఆలోచన చేసుకోమంటున్నాను. అంతేకాదు, మైనారిటీ వర్గాలకు కూడా చెప్తా ఉన్నాను, ఈరోజు ఎన్నికలప్పుడు మాత్రమే హమారా ఆద్మీ అని చెప్పి, హమారా ఆద్మీ అని చెప్పి, హమారా మజహబ్ అని చెప్పి మాట్లాడే వాళ్ళకు ఒక ప్రశ్న వేయండి. చంద్రబాబు నాయుడు నిజంగా తిక్కోడు.
మనకు ఓట్లేస్తారా ఓట్లేయరా అని ఆలోచన లేకుండా దుర్బినేసి ముస్లిమ్స్లో నాయకత్వం కావాలని ఆలోచన చేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా చరిత్రలో ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. ఎతికి ఎతికి పట్టుకుందామే మైనార్టీల నాయకులు ఎక్కడైనా దొరికితేనే ఆలోచన చేసుకొని లాస్ట్కి ఎవరు దొరకకపోతే మున్సిపల్ మన మనకు చైర్మన్గా కౌన్సిల్ చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తిని రిజైన్ చేయించేసి అక్కడ ఒక కౌన్సిల్ ముస్లింని మళ్ళీ చైర్మన్ చేసి ఆ చైర్మన్ని రిజైన్ చేయించినటువంటి చైర్మన్ని మంత్రిని చేసి ముస్లింలకు ప్రాధాన్యత కల్పించాలని ఆలోచన చేసినటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అంతేకాదు, వాళ్ళ జీవితాల్లో మార్పు రావాలని చెప్పేసి పేద ముస్లింలు కూడా రంజాన్ పండగ వస్తే రంజాన్ తోఫా అందించినాడు. వాళ్ళ ఇళ్ళలో ఆడపిల్ల పెళ్లి జరిగితే యాభై వేలు డబ్బులు ఇచ్చినాడు. ఈ రోజునున్నటువంటి ముఖ్యమంత్రి నాలుగు సంవత్సరాలు వాళ్ళ మీద నెత్తి మీద టోపీ ఉంటే దాని మీద ఇంకో టోపీ పెట్టేసి నేను వైఎస్ఆర్ దుల్హన్ పథకం లక్ష రూపాయలు ఇస్తా అని నాలుగు రూపాయలు నాలుగు పైసలు కూడా ఇవ్వకుండా ఆ పథకాన్ని నాలుగు సంవత్సరాల తర్వాత తీసుకొచ్చేసి పదో తరగతి చదవల్లా ఆడపాప అని చెప్పేసి కండిషన్ పెడతాడు. ఈయనకు ఈయన మంత్రివరు మంత్రి మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులకు మాత్రము రెండో తరగతి మూడో తరగతి చదివినా వాళ్ళకైతే మంత్రివర్గంలో స్థానం వస్తుంది. కానీ పేద ఇళ్లలో పెళ్లి చేసుకునేటువంటి మైనార్టీ వర్గాలకు చెందినటువంటి మహిళలకు మాత్రము పదో క్లాస్ అనేది కండిషన్ పెట్టడం ఎంతవరకు బా బా బావేమో ఒకసారి మైనార్టీ వర్గాలు ఆలోచన చేసుకోమంటున్నాను. అంటే మిమ్మల్ని ఇంత పెద్ద ఎత్తున నిర్లక్ష్యం చేసినాడు. ఈ రోజున ఇమాం మౌజన్లకు డబ్బులు ఇచ్చినటువంటి ఘనత వెనుకబడిన వర్గాల వాళ్ళే, వీళ్ళు కూడా మైనార్టీలో కూడా వెనుకబడిన వర్గాలు ఉన్నాయి. వాళ్ళలో ఇమాం మౌజన్లకు జీతాలు ఇచ్చినటువంటి ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికి దక్కుతుంది, చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. అంతేకాదు, వాళ్ళకి మసీదులు మరమ్మతులకు డబ్బులు కేటాయించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి మాత్రమే దక్కుతుంది. ఈ ప్రభుత్వంలో ఒక నయా పైస అయితే విదల్చలేదు. పెద్ద ఎత్తున మైనారిటీలకు విద్యా సంస్థలు కావచ్చు, హాస్టల్స్ కావచ్చు, ఈ నియోజకవర్గంలో కట్టించినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోనే జరిగిందనేది వాస్తవం అని కూడా మైనారిటీ వర్గాలు ఆలోచన చేసుకోమంటున్నారు. అంతేకాదు, ఈ రోజున కుమ్మరి కమ్మరి మీరందరూ ఆలోచన చేసుకోండి.